సదుపాయాలు నాకు తెలియదు, కానీ ఇతను మాత్రం ఆ రోమా ప్రభుత్వంలో పెద్ద అధికారిగా కనబడతా ఉన్నాడు. ఇతను అడిగిన ప్రశ్న ఏంటంటే, అయ్యలారా, రక్షణ పొందటానికి నేను ఏమి చెయ్యాలి అని అడుగుతున్నాడు. అసలు ఎందుకు అడుగుతున్నాడు, ఎవరిని అడుగుతున్నాడు అనే మాట మనం చూసినట్లయితే పదహారో అధ్యాయంలో మనం చూస్తే అక్కడ ఆసియాలో వాక్యం చెప్పాలని చెప్పి పౌలు భక్తుడు అనుకున్నాడంట. పౌలు భక్తుడు ఆసియాలో వాక్యం చెప్పాలని అనుకున్నప్పుడు అక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం రాయబడింది. పరిశుద్ధాత్మ యొక్క నడిపింపుతోనే ఆత్మపూరితమైన దైవజనులు వాడబడతారు. దేవుడు చెప్తేనే వెళ్తారు. అయితే అక్కడ ఏమని రాయబడింది అంటే, ఆసియాలో వాక్యం చెప్పాలని పౌలు భక్తుడు అనుకుంటే పరిశుద్ధాత్ముడు ఆటంకపరిచాడంట. ఆటంకపరిచి ఆసియాలో కాదు, నువ్వు మరొక చోట వాక్యం చెప్పాలని చెప్పి అతని అడుగులు వేరే వైపు పరిశుద్ధాత్ముడు నడిపించాడు. నేను చెప్పే మాట కాదు, బైబిల్లో రాయబడింది. అయితే ఆ ఆ ఆసియాలో వాక్యం చెప్పకూడదని చెప్పడమే మాత్రమే కాకుండా పౌలు భక్తుడికి ఒక దర్శనం వచ్చిందంట. ఆ దర్శనంలో మా మాసిదోనియా దేశస్థుడు ఒకడు నిలబడి అంటున్నాడంట, మాకు సహాయం చేయమని చెప్పి వేడుకుంటున్నట్టుగా పౌలు భక్తుడు కనపడిందంట. ఎందుకంటే ఆ ప్రాంతంలో నిస్సహాయ స్థితిలో వాళ్ళు ఉన్నారు, అవసరంలో ఉన్న వారు ఉన్నారు. కనుక మరి అటువంటి వారి కోసం దేవుని కార్యం అక్కడ జరగాలంటే దైవజెండా అక్కడ నడిపించబడాలి. పరిశుద్ధాత్ముడు అక్కడ ఉన్న అవసరతను బట్టి ఆసియాలో కాకుండా మరి ఆ ప్రాంతానికి వెళ్ళమని చెప్పి నడిపించినట్టుగా మనం అక్కడ గమనించగలం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ఆసియా వైపు వెళ్లకుండా ఆ ప్రాంతాలన్నీ దాటుకుంటూ అతడు మరి పౌలు శీలలు ఇద్దరు కూడా ఫిలిప్పీ పట్టణానికి వచ్చినట్టుగా అక్కడ రాయబడింది. మీకు విషయం తెలుసా? అక్కడ యూరప్ లో యూరప్ లో ఐరోపా ఖండంలో సువార్త ప్రారంభం అన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ సువార్త ఎంత గొప్పగా వ్యాప్తి చెందుతో చూడండి. అది ఒక మనుషుందైతే ఆగిపోద్ది, కానీ అది దేవుంది గనక అది సాగుతానే ఉంటది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఐరోపా, యూరప్ చాలా పెద్ద కాంటినెంట్ కదా. ఆ కాంటినెంట్ లోకి వెళ్ళటానికి పరిశుద్ధాత్ముడు మార్గం తెరిచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ విధంగా పరిశుద్ధాత్ముడు మాట్లాడి దర్శనమిచ్చినప్పుడు పౌలు భక్తుడు అనుకున్నాడు కదా, నిశ్చయముగా ఈ ప్రాంతానికి సువార్త చెప్పడానికి దేవుడు నన్ను నియమించాడు అని చెప్పి నేను నమ్ముతున్నాను అన్నాడు. అలాగే ఈ రాత్రి ఇక్కడ ఎవరో నిస్సహాయ స్థితిలో ఉన్నారు, ఎక్కడో ఎవరో అవసరతలో ఉన్నారు, ఎవరో సహాయం కావాలని చెప్పి అల్లాడిపోతున్నారు, మరి బాధలతో కొట్టుమిట్టాడుతున్నారు. కనుక నేను నిశ్చయంగా నమ్ముతాను, పరిశుద్ధాత్ముడు నన్ను నిలవబెట్టి మీతో మాట్లాడుతున్నాడు, మీ పరిస్థితి మార్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడని చెప్పి నేను నమ్ముతున్నాను. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ విధంగా మాసిదోనియా పట్టణానికి మరి ఆ ఫిలిప్పీ పట్టణానికి వచ్చారంట. మాసిదోనియా దేశంలో ఈ ఫిలిప్పీ పట్టణం చాలా ముఖ్య పట్టణంగా, రోమీయులకు ప్రవాస స్థానంగా ఉందని చెప్పి బైబిల్లో రాయబడింది.
పౌలు సీలలు అక్కడికి వెళ్ళిన తర్వాత మరి మొట్టమొదటిగా మరి వాళ్ళు చేసిన పని ఏంటంటే, విశ్రాంతి దినాన నదీ తీరమున ప్రార్థన జరుగుద్దని చెప్పి అక్కడికి వెళ్ళారంట. అక్కడికి వెళ్ళేటప్పటికి అక్కడ లూదియ అనే ఒక స్త్రీ గురించి రాయబడింది. ఆమె ఒక బిజినెస్ ఉమెన్, ఆమె వ్యాపారవేత్త. అయితే ఆమె రక్షించబడినట్టుగా అక్కడ రాయబడింది. ఆ తదుపరి రాయబడిన విషయాలు ఏంటంటే, వాళ్ళు ప్రార్థనా స్థలానికి వెళ్తుంటే పుతోను అని దెయ్యం పట్టినదై సోదె చెప్పుట చేత తన యజమానులకు బహులాభం సంపాదించున్న ఒక చిన్నది వాళ్ళకి ఎదురుగా వచ్చిందంట. ఈ మాటలు ఎక్కడున్నాయంటే అపోస్తల కార్యం పదహారో అధ్యాయం పదహారో వచనం చూస్తే ఈ మాటలు రాయబడ్డాయి. ఎవరికైనా అర్థమవుతుందండి? అర్థమవుతున్న వారు స్తోత్రం చెప్పండి. మీకు అర్థమయ్యేలాగా చెప్పడానికే ప్రయత్నం చేస్తున్నాను. అయితే అక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళేటప్పటికంట పుతోనని దెయ్యం పట్టి సోది చెప్తుందంట ఒక చిన్నది. అది సోది చెప్పి ఆ వచ్చిన డబ్బులతో దానికి కొంతమంది యజమానులు ఉన్నారంట. ఆ యజమానులకి బహులాభాన్ని సంపాదిస్తుందంట. ఇక్కడ ఒక మాట మీరు అందరూ గమనించాలి. Devil has a very big network. ఏంటి అర్థమవుతుంది మీకు? సాతానికి చాలా పెద్ద నెట్వర్క్ ఉంది. ఆ నెట్వర్క్ లో ఇది చాలా ముమ్మరంగా పనిచేస్తుంది చిన్నది. ఇది సోది చెప్పేసి ఇది చెప్పిన తర్వాత వాళ్ళు ఇచ్చే డబ్బులు తీసుకెళ్లి యజమానులకు ఇస్తుందంట. ఈ విధంగా చేస్తూ ఉందంట. దీనికి పూనిన దెయ్యం పేరు పుతోను అంట. గ్రీక్ భాషలో మరి గ్రీకులో అపోలో అనే దేవుడు ఉన్నాడంట. ఆ అపోలో మరి కొండ సిలువను పైతాన్ని చంపేశాడంట. అందుకని పైతాన్ అపోలో అని పిలుస్తారంట. ఈ దెయ్యంతో ఆ చిన్నది మరి పూనిందంట. అందువలన మరి అది దెయ్యం పట్టిందై ఉందంట. చాలా మంది సోది చెప్పించుకుంటున్నారంట. సోది చెప్పించుకోవడం అంటే ఏంటి మీకు తెలియదు, మాకు కూడా తెలియదు. ఇంకా మాకన్నా ముందు తరాల్లో సోది చెప్పేవారంట. ఎలా సోది చెప్పేవారంటే, ఆ నేను విన్నాను మా అమ్మగారు మా అత్తలు వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళు అంటారంట, సోది చెప్తానమ్మ సోది చెప్తానని చెప్పి వస్తారంట. వస్తే వాళ్ళు ఏం చెప్తారంటే, చూడగానే అబ్బో నీ ముఖం చాలా అందంగా ఉంది, అయ్య బాబాయ్ నీలో రాణి కలుట పడుతుంటే మనం అసలు ఫేస్ వాల్యూ ఎలా ఉన్నా మనం రాణిలా ఫీల్ అయిపోయేలాగా వాళ్ళు మాట్లాడతారంట. తర్వాత మరి అబ్బాయిలు చూసి అబ్బో యువరాజులాగా ఉన్నావు, రేపు రాజ్యాలు ఏలేస్తావంటే మనోడికి ఏమీ ఉండదు, ఈడేమో పెద్ద రాజులా ఫీల్ అయిపోతాడు. ఇలాంటి అబద్ధాలన్నీ చెప్తూ ఉంటారు. అలా చెప్తుంటే రెచ్చిపోయి మనోళ్ళు ఆ రోజుల్లో ఏంటి ఈ రోజుల్లో ఏంటి, రెచ్చిపోయి ఆ రోజుల్లో మరి డబ్బులు లేవు కనుక బియ్యాలు వస్తువులు ఏవో ఇచ్చేవారేమో. మొత్తానికి ఏమి ఇచ్చినా సరే తీసుకెళ్లి యజమానులకి లాభం చేకూర్చేదన్ అనమాట. ఆ విధంగా మరి ఎందుకు చెప్పించుకుంటారు? ప్రతి ఒక్కళ్ళకి భవిష్యత్తు గురించిన ఆలోచన, భవిష్యత్తు గురించిన భయం ఉంటది. ఉంటదా ఉండదా?
ఇక్కడ కూర్చుని ఎంతమందికి భవిష్యత్తు గురించి ఆలోచన ఉంది? భవిష్యత్ అంటే పోనీ రేపటి గురించి ఆలోచన ఉందా? అమ్మో నా డబ్బులు వస్తాయో రావో, అమ్మో నాకు సీట్ వస్తో రాదో, నాకు మంచి పెళ్లి కొడుకు వస్తారో రాడో, మా పిల్లలు బాగా చదువుతారో లేదో, నేను ఇల్లు కొను అనుకుంటారా అనుకోరా? అనుకుంటారా? భవిష్యత్తు గురించి ఆలోచన, అలాగే భవిష్యత్తు గురించి భయం. రేపేమవుద్దో తెలియదు, అందుకే ఇవాళే తెలిసేసుకుంటే మంచిది కదా. చెయ్యి చూపించేయో లేకపోతే ముఖం చూసారని చెప్పేస్తా ఉంటే అబ్బా రేపు నా భవిష్యత్తు ఇలా ఉంటదని చెప్పి ఊహాలోకాల్లో విహరించే వాళ్ళు చాలా మంది ఉంటారు. అయితే ఇక్కడ మరి ఆ విధంగా ఎందుకు చెప్పించుకుంటారంటే ప్రతి మనిషికి వాళ్ళ కోరికలు తీరాలి, భవిష్యత్తు బాగోవాలి, సమస్యలు తీరాలని చెప్పి ఇలాగ మనుషులు భవిష్యత్తు గురించిన ఆశ, భవిష్యత్తు గురించిన భయాన్ని కలిగి ఉంటారు. వాళ్ళ ప్రశ్నలకు జవాబు కావాలని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. యెషయా గ్రంథంలో మనం చూస్తే ఎంత ఆశ్చర్యం వేస్తుందంటే, యెషయా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనంలో మనుషులంట, మీరు నమ్మరేమో, ఈ మధ్యే చెప్పారు. ఎక్కడంటే నేను అనుకుంటాను ఈ మేము ఈ మధ్య నంద్యాల వెళ్ళాం, భీమునిపాడు దగ్గరికి. ఆ నంద్యాల నడి రోడ్లోనో ఎక్కడో చేతబడి చేసిన ఒక పళ్ళెం కనపడిందంట. అది చాలా కలకలం రేపింది. కొంతమంది అనుకుంటారు ఇప్పుడు ఏంటండి బాబు దెయ్యాలు చేతబడులు అంటే, లేవంటారా? ఖచ్చితంగా ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. అయితే చీకటి అంధకార శక్తుల మీద, చేతబడి శక్తుల మీద, దెయ్యముల మీద అధికారం గల దేవుడు మనకున్నాడు కనుక ఇక్కడ కూర్చున్న మనం ఎవరం కానీ, ఆయన నమ్ముకుని వీక్షిస్తున్న ఎవరు కానీ ఏ మాత్రం భయపడక్కర్లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అయితే మనుషులంట కర్ణపిశాచి గల వారి దగ్గరికి, కిచకిచలాడే మంత్రజ్ఞుల దగ్గరికి వెళ్ళి విచారిస్తారంట. లేవీకాండంలో రాయబడింది కదా, సోదెగాండ దగ్గరకు కూడా మనుషులు వెళ్తారంట. ఇంకా ఏమని రాయబడిందంటే ద్వితీయోపదేశ కాండం పద్దెనిమిదో అధ్యాయంలో చూస్తే అగ్నిగుండము దాటించు వారి దగ్గరికి, శకునము చెప్పే వాళ్ళ దగ్గరికి, మేఘ శకునాలు చెప్పే వాళ్ళ దగ్గరికి, సర్ప శకునాలు చెప్పే వాళ్ళ దగ్గరికి, బాగా వినండి, చిల్లంగి వాళ్ళ దగ్గరికి, మాంత్రికుల దగ్గరికి, ఇంద్రజాలికులు మెజీషియన్స్ దగ్గరికి, కర్ణపిశాచిని అడిగే వారి దగ్గరికి, దెయ్యముల యొద్ద విచారణ చేసే వారి దగ్గరికి చాలా మంది వెళ్తారంట. తెలుసా మీకు? ఆ విధంగా వెళ్తారంట. ఎందుకంటే మనుష్యులు అంధకారంలో ఉంటున్నారు. నేను చిన్నప్పుడు ఒక సినిమా చూశాను. ఇప్పుడు చాలా మంది ప్యూరిటానికల్ గా గొప్ప గొప్ప కామెంట్లు పెట్టే వాళ్ళు ఏడుస్తారు. అవును, నేను చూశాను, నాలుగైదు తరగతుల్లోనో ఐదారు తరగతుల్లోనో, అప్పుడు ఇంకా రక్షించబడలేదు, ఒక సినిమా చూశాను. ఆ సినిమా పేరు ఏంటంటే గాడ్స్ మస్ట్ బి క్రేజీ. ఆ సినిమా పేరు ఇంగ్లీష్ సినిమా, మరి ఎంతమంది చూసారు లేదో నాకు తెలియదు. ఆ సినిమాలో జరిగే విషయం ఏంటంటే వాళ్ళందరూ ఆ సినిమాలో అనాగరిక ప్రజలు అన్నమాట. వాళ్ళు బట్టలు కూడా సరిగా వేసుకోరు. అయితే ఒకరోజు ఏమవుతుందంటే ఇద్దరి మధ్య పెద్ద గొడవ వచ్చేస్తుంది. వాళ్ళిద్దరు గొడవ పడుతూ ఉంటే ఎవరైతే ఆ గొడవ కారణమో ఏం జరుగుద్దంటే అలా గొడవ పడుతూ ఉంటే పైన ఏరోప్లేన్ వెళ్తుందంట, మరి హెలికాప్టర్ వెళ్తుందంట. పైన హెలికాప్టర్ వెళ్తూ ఉంటే ఆ వెళ్తున్న వాడు పైనుంచి ఒక పెప్సీ బాటిల్ పడేశాడంట. పెప్సీ బాటిల్ పడేస్తే ఎవడైతే గొడవ కారణమయ్యాడో కరెక్ట్ గా వాడి నెత్తి మీద వచ్చి బాటిల్ పడిందంట. వాడి నెత్తి మీద వచ్చి బాటిల్ పడగానే ప్రజలందరూ అనా అనాగరిక ప్రజలందరూ కూడా చాలా అలా స్థాణు అయిపోయారంట. స్థాణు అయిపోయిన తర్వాత వాళ్ళందరూ అన్నారంట, వీడు తప్పు చేస్తే శిక్ష ఆకాశం నుండి దేవుడే పంపించాడని చెప్పి ఆ రోజు మొదలుకని పెప్సీ బాటిల్ దేవుడుగా చేసుకుని వాళ్ళందరూ పూజలు చేయడం ప్రారంభించారు. కుర్చీ దేవుడు, మంచకోళ్ళ దేవుడు, పెప్సీ దేవుడు, ఆ చెడ దేవుడు, ఇంకే దేవుడు కావాలంటే ఆ దేవుణ్ణి మనుషులు తయారు చేసుకోవడానికి గల కారణం ఏంటంటే మనుషులు మరి అంధకారంలో జీవిస్తున్నారు. మనుషులు మరి ఎందుకు వెంబడిస్తున్నారంటే కష్టాల్లో జీవించడం మనుషులకి ఎవరికి ఇష్టం ఉండదు. ఏదో విధంగా బయటికి రావాలి. ధనవంతులు భవిష్యత్ కోసం జాగ్రత్త పడతారు, భవిష్యత్ గురించి చెప్పించుకుంటారు. అమ్మో మేము సంపాదించిన ధనమంతా మాకే, మా పిల్లలకే ఉంటుందా, బయటికి వెళ్ళిపోతా, ఇన్కమ్ ట్యాక్స్ రేట్స్ జరుగుతాయి, ఏమవుద్దని చెప్పి ఆలోచనలు చేస్తారు. పేదవాడు కూడా ఎప్పుడు తన భవిష్యత్ గురించి ఆలోచిస్తాడు. ఎందుకంటే భవిష్యత్తు బాగోవాలని చెప్పి ఆలోచిస్తాడు. బాగా తాగేసి డబ్బులన్నీ నాశనం చేసేవాడు కూడా భవిష్యత్తు బాగోవాలని చెప్పి వాడు కూడా ఆలోచిస్తాడు. ఎవరికొద్దండి మంచి భవిష్యత్తు, అందరికీ కావాలి. కానీ దేవుని గ్రంథం ఏమని చెప్తుందంటే ఎవరికైతే అద్భుతమైన జీవితం కావాలో, ఎవరికైతే అద్భుతమైన భవిష్యత్ కావాలో వాళ్ళు చేయాల్సిన ఒకే ఒక పని ఏంటంటే పాపాన్ని ఒప్పుకొని నిజమైన దేవుడి వైపు తిరిగితే అందమైన భవిష్యత్తు దేవుడు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి ఆ విధంగా ఈ అమ్మాయి సోది చెప్తూ అనేక మందిని ఆ విధంగా మరి చేస్తా ఉండేదంట. ఈ విధంగా యజమానులు సోది చెప్తూ చెప్తూ ఏం చేసిందంట, పౌలు శీలను చూస్తే ఈ అమ్మాయి చెప్పే మాటలు ఏమి జరగకపోగా అనేక మంది అనారోగ్యంతో ఉన్నవారు వచ్చినట్లయితే పౌలు సీలలు ప్రార్థన చేస్తే స్వస్థలు జరుగుతా ఉన్నాయి. పౌలు నడికట్లను ముట్టితే రోగులు స్వస్థపరచబడుతున్నారు. అనేకమైన అద్భుతాలు జరుగుతా ఉన్నాయి. అవన్నీ చూసినప్పుడు నేను చేసేదానికి విలువ లేకుండా పోద్దని అనుకుందో ఏంటో ఆ అమ్మాయికి వీళ్ళని చూస్తే చాలా కోపం వచ్చేసి అంటుందంట కదా, ఈ మనుషులు సర్వోన్నతులైన దేవుని దాసులు, వీళ్ళు మీకు రక్షణ మార్గం చూపిస్తారంట అని వెటకారంగా ఎద్దేవా చేస్తుంది, గేలి చేస్తుంది. ఎవరిని ఎవరిని గేలి చేస్తుంది వింటున్నారా? స్తోత్రం చెప్పండి. ఎవరిని ఎగతాళి చేస్తుంది ఈ అమ్మాయి? దేవుని యొక్క సేవకుల్ని ఎగతాళి చేస్తా ఉంది. దేవుని యొక్క సేవకుల్ని వెటకారం చేస్తుంది, ఎగతాళి చేస్తా ఉంది. అయితే ఆ విధంగా ఎగతాళి చేస్తున్నప్పుడు ఆ అమ్మాయి కన్నా ఆ చిన్నదని చెప్పి రాయబడింది కదా, ఆ అమ్మాయి కన్నా ఈ సేవకులు వయసులో చాలా పెద్దవాళ్ళు కదా.
నిజంగా ఆలోచిస్తే ఆ అమ్మాయిని తిట్టలేరా, కొట్టలేరా, ఆ అమ్మాయి మీద చర్య తీసుకోలేరా? ఏమీ చేయలా. మరి అనేక పర్యాయాలు రోజుల తరబడి ఆ విధంగా మరి ఆ వాళ్ళని వెటకారం చేస్తా ఉంటే మరి నిజంగా వాళ్ళని తిట్టలేదు, కొట్టలేదంట, తోలివేయలేదంట. కానీ ఆ అమ్మాయి మీద వారు కనికరపడ్డారు. ఏంటిది, ఎంత ఆశ్చర్యంగా ఉంది. ఆ అమ్మాయి మీద వాళ్ళు కనికరపడి వాళ్ళు ఏం చేశారంటే, ఈ అమ్మాయి ఇలా ప్రవర్తించడానికి, ఇలా అబద్ధాల రూపంగా మనుషుల భవిష్యత్తులతో ఆడుకోవడానికి, లేనిపోని కలలు వాళ్ళు నిర్మించడానికి ఈ అమ్మాయి కారణమవుతుంది కనుక ఈ అమ్మాయి అలా చేయడానికి గల కారణం ఈమె కాదు, ఈమెని బలహీనపరచ దెయ్యం అని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే అతి ప్రశస్తమైన ఘనమైన బలమైన యేసు నామములో ఆమెలో ఉన్న దెయ్యానికి వెళ్ళిపోమని చెప్పి ఆజ్ఞాపించగానే ఆ దెయ్యం ఆ అమ్మాయిని విడిచి వెళ్ళిపోయిందంట. దేవునికి స్తోత్రం చెప్తామా? ఆ విధంగా ఆమెలో ఉన్న దెయ్యాన్ని యేసు నామములో గద్దించగానే ఆ అమ్మాయిని ఆ దెయ్యం విడిచి వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోయిన తర్వాత ఆ అమ్మాయి చాలా ప్రశాంతంగా అయిపోయింది. ఎందుకంటే అబద్ధాలు ఆడే వాళ్ళకంట జ్ఞాపక శక్తి ఎక్కువ ఉండాలంట. తెలుసా మీకు? అబద్ధాలు ఆడే వాళ్ళకి జ్ఞాపక శక్తి ఎక్కువ ఉండాలి. నేను ఎందుకు రాలేదు కాలేజీకి అంటే, నిన్నండి మా తాతయ్య గారు చనిపోయారండి. కొంతసేపు అయ్యాక మర్చిపోతాం ఏం చెప్పాము, అబద్ధాలు ఆడేవాళ్ళు. కొంతసేపు ఎంత ఇంకో లెక్చరర్ వచ్చి నేను ఎందుకు రాలేదు కాలేజీ కంటే, నిన్న నాకు చాలా స్టమక్ పెయిన్ అండి. ఈ లోపు టీచర్లు లెక్చరర్లు ఇద్దరు మరి స్టాఫ్ రూమ్ లో మాట్లాడుకుంటే అమ్మాయి అస్తమానం మానేవాళ్ళు. కొంతసేపు ఎంత ఇంకో లెక్చరర్ వచ్చి నేను ఎందుకు రాలేదు కాలేజ్ కంటే, నిన్న నాకు చాలా స్టమక్ పెయిన్ అండి. ఈ లోపు టీచర్లు లెక్చరర్లు ఇద్దరు మరి స్టాఫ్ రూమ్ లో మాట్లాడుకుంటే అమ్మాయి అస్తమానం మానేస్తుంది. నేను ఎందుకు మానేసింది అంటే పాప వాళ్ళ తాతయ్య గారు చచ్చిపోయారంటండి. ఆ నాకు అలా చెప్పలేదేంటి, అది చాలా ఇంపార్టెంట్ విషయం కదా. లేదు లేదండి కడుపు నొప్పి. పాపం ఈ జ్ఞాపక శక్తి సరిగా లేకపోవడం వలన అబద్ధాలతోటి ఇద్దరు లెక్చరర్స్ వచ్చి ఏకి పారేస్తారు, ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు అని. మా హాస్టల్లో పిల్లలు చాలా మందికి అలవాటు, నోరు తెరిస్తే అబద్ధాలు, అబద్ధాలతోనే బతుకుతారు. దేవుడు వాళ్ళని మార్చును గాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ మరి బైబిల్ కాలేజ్ వాళ్ళు ఏం తక్కువ కాదు, యవనస్తులు ఏం తక్కువ కాదు. నోరు తెరిస్తే అబద్ధాలు. పైగా కొంతమంది సమర్థించుకుంటారు వైట్ లైస్ అని. ఎక్కడున్నావురా, లేట్ అయిపోతాడు, ఇక్కడే అండి పక్కనే, ఆడు గంటకు వస్తాడు. ప్రతిదీ అబద్ధమే. మంచినీళ్ళు తాగినంత తేలిగ్గా అబద్ధాలు ఆడేస్తా ఉంటారు. అబద్ధాలు ఆడే వాళ్ళకి జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటది. అబద్ధాలు ఆడే వాళ్ళకి టెన్షన్ కూడా ఎక్కువగానే ఉంటది. ఎందుకంటే ఎక్కడ బయట పడిపోద్దో, ఎక్కడ తన్నులు తింటామో అని అదొక బాధ. కనుక ఏంటంటే టెన్షన్ గానే ఉంటారు. చాలా బహుశా చాలా కాలం తర్వాత ఈ అమ్మాయి చాలా ప్రశాంతత అనుభవిస్తా ఉంది. ఎందుకంటే ఇంకా అబద్ధాలు ఆడాల్సిన పని లేదు, ఎవరిని మోసం చేయవలసిన పని లేదు, ఎవరికి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం లేదని చెప్పి ఆమె మనసు చాలా ప్రశాంతంగా ఉంది. ఆమె ఆ దెయ్యపు శక్తి నుంచి విడుదల పొందింది. ఆమె తిరిగి యజమాని దగ్గరికి వెళ్ళినప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళిందంట. ఒట్టి చేతులతో వెళ్తే ఆ యజమాని